ప్రభుత్వ నూతన మద్యం పాలసీ అమలుపై ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్టు ఎక్సైజ్ నూతన డిప్యూటీ కమిషనర్ విజయ్ కుమార్ తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ, ప్రభుత్వం అమలు చేయనున్న నూతన మద్యం పాలసీకి సంబంధించి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నామన్నారు. పాలసీ అమలు అయిన తర్వాత ప్రజలకు సందేహాలను అభివృద్ధి చేసి పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు చేపడతామన్నారు. ప్రస్తుతం జరుగుతున్న ఎక్సైజ్ అధికారుల బదిలీని పారదర్శకంగా చేపడతామన్నారు. ప్రభుత్వం మద్యం దుకాణాలలో ఎలాంటి అవకతవకలు జరగకుండా గట్టి నిఘా పెంచామన్నారు. ప్రభుత్వానికి ఆదాయం గండి పడకుండా పూర్తి స్థాయిలో చర్యలు చేపడతామన్నారు.
ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ చిత్తూరుగా ట్వంటీ సిక్స్త్న జాయిన్ కావడం జరిగింది మార్నింగ్. అలాగే ఇప్పుడు ప్రభుత్వ నిర్దేశాల ప్రకారం రానున్న excise policy on retail outlets దానికోసం మేము సర్వసిద్ధంగా ఉన్నాము. అలాగే ట్రాన్స్ఫర్ సంబంధించి కూడా ప్రాసెస్ జరుగుతుంది. టైం షెడ్యూల్లో కంప్లీట్ చేసేస్తాము ప్రభుత్వ ఆదేశాల ప్రకారం. ఎక్కడ ఎటువంటి అంటువర్డ్ లేదా అవకతవకలు జరగకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటాము. ప్రభుత్వ నిర్దేశాల ప్రకారం, గైడ్లైన్స్ ప్రకారం ట్రాన్స్ఫర్స్ టేకప్ చేస్తాము. అలాగే ఉన్న సిబ్బందిని అందరిని అలర్ట్ చేసాము. జిల్లాలో నడుస్తున్న government retail liquor outlets, A P S B C L outlets అన్నింటిని మానిటరింగ్ చేస్తున్నాము. ఎక్కడ అవకతవకలు జరగకుండా, మిస్అప్రాపరేషన్, మిస్సింగ్, థెఫ్ట్ జరగకుండా నిన్న డిపో చూడటం కూడా జరిగింది. చిత్తూరు ఐఎంఎల్ డిపో చూడటం జరిగింది. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అట్లాగే ఒక అవుట్లెట్ని కూడా చూడటం జరిగింది. అవుట్లెట్లో కొన్ని స్టాక్స్ కానీ స్టాక్స్ ర్యాండమ్ వెరిఫికేషన్ చేసాము. అలాగే ఆ అవుట్లెట్లు ఎట్లా రన్ అవుతుంది, సఫిషియెంట్ స్టాక్ ఉందా లేదా, కస్టమర్స్ ఏమంటున్నారు అని ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం. ఎటువంటి ఇష్యూస్ అయితే ఏం లేవు, స్మూత్గానే రన్ అవుతుంది. ప్రభుత్వ పాలసీ వచ్చి కొత్త పాలసీ ప్రకారం లిక్కర్ అవుట్లెట్స్ పనిచేసే వరకు ఈ రిటైల్ లిక్కర్ అవుట్లెట్స్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో వాటిని జాగ్రత్తగా మానిటర్ చేస్తాము. ప్రభుత్వానికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా, లాస్ అనేది జరగకుండా, థెఫ్ట్ కానీ ఇట్లాంటివి జరగకుండా, అలాగే లిక్కర్ అవుట్లెట్స్ సరిగా మానిటరింగ్ సిస్టమ్ కూడా పెట్టాము సిబ్బంది ద్వారా. ఎక్కడన్నా ఏ రోజు స్టాక్ సేల్స్ ఆ రోజు చలాన్ ద్వారా రిమిటెన్స్ జరుగుతుందా లేదా, ఎక్కడైనా గ్యాప్ వస్తే గ్యాప్ ఎందుకు జరిగిందని రీజన్ కూడా తెలుసుకుంటున్నాము. ప్రస్తుతానికైతే స్మూత్గా రన్ అవుతుంది, ఎటువంటి ఇష్యూస్ అయితే ప్రత్యేకంగా లేవు. డిపోస్ని కూడా అలర్ట్ చేశాము. అట్లాగే అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయిన హైర్ అప్స్ అందరూ వచ్చారు. Assistant superintendent, superintendent, assistant commissioner, deputy commissioner అందరం జాయిన్ అయిపోయాము. ఆఫీసర్లు అందరూ సూపర్వైజర్లు జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ట్రాన్స్ఫర్స్ ఆఫ్ ఇన్స్పెక్టర్ కూడా జస్ట్ షార్ట్ పీరియడ్లో అయిపోతాయి. దాని తర్వాత సబ్ ఇన్స్పెక్టర్స్ అవుతాయి. దాని తర్వాత హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్స్ కూడా స్మూత్గానే అయిపోతాయి. అందరూ వెంటనే జాయిన్ కామని మా కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ట్రాన్స్ఫర్స్ అయిపోగానే with in twenty four hours లోపలే అందరు జాయిన్ అవుతారు, స్వింగ్ ఇన్ టు యాక్షన్. అట్లాగే మేము ఈ రానున్న పాలసీ కోసం యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకుంటున్నాం. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేము అందరికీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రజలందరికీ కానీ లేకపోతే మీడియా మిత్రులు కానీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
అందరూ సందేహాలు నివృత్తి కూడా చేయడం జరుగుతుంది. పాలసీ గురించి క్లియర్గా మేము వివరించడం జరుగుతుంది. వైడ్ రేంజ్ ఆఫ్ పబ్లిసిటీ కూడా చేస్తాము, ప్రజలందరికీ తెలియజేసేటట్టుగా చేస్తాము. ప్రభుత్వ ఉద్దేశాల ప్రకారం ప్రభుత్వ రెవెన్యూని కాపాడటం మా బాధ్యత. అన్ని అవుట్లెట్స్ ప్రైవేట్ కొత్తగా లాంచ్ అయిన తర్వాత సక్రమంగా పనిచేసే.